Telangana గడ్డపై భాజపా పాగా ఖాయం. ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలుపు. సెల్యూట్ తెలంగాణలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధీమా. కేంద్ర మంత్రులకు ఘన స్వాగతం, సత్కారం. శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎనభై ఎనిమిది మంది శాసనసభ్యులను గెలిపించుకుని తెలంగాణ గడ్డపై భాజపా జెండా ఎగరవేయడం ఖాయమని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ప్రకటించారు. సో ఇక్కడ మనం తెలంగాణలో భాజపాకు సంబంధించిన ఓటింగ్ పర్సంటేజ్ కానీ, ఆ పెరుగుతున్న తీరు కానీ, అండ్ జనాలు ఎంపీ ఎలక్షన్స్కి అసెంబ్లీ ఎలక్షన్స్కి కనబరిచేటటువంటి ఆ తేడా కానీ చూసుకుంటే భాజపాకి బంగారు భవిష్యత్తు తెలంగాణలో ఉంది. కానీ ఎలా లీడ్ చేస్తారు, ఎలా తీసుకువెళ్తారు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరిని కొత్తగా నియమిస్తారు, ఈటెల రాజేందర్నా లేకపోతే ఇంకొకరు ఇంకొకరినా ఎవరిని నియమిస్తారు, మిగతా వాళ్ళు ఎలా సహకరిస్తారన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు విలువ ఇవ్వాలా. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కష్టపడతా ఉంటే వాళ్ళ మనోభావాలకి వాళ్ళ కష్టానికి గుర్తింపు లేకుండా ఇష్టారాజ్యంగా పై స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా వ్యవహరిస్తే ఆటోమేటిక్గా దెబ్బ పడుతుంది. అద్భుతమైనటువంటి బంగారం లాంటి కార్యకర్తలు ఉన్న పార్టీ భా భారతీయ జనతా పార్టీ. మరి ఆ కార్యకర్తలను గుర్తుపెట్టుకోవాలా, మనసులో పెట్టుకోవాలా, వాళ్ళ కష్టం వస్తే ఆదుకోవాలా, వాళ్ళని చాలా హక్కును చేర్చుకునేటటువంటి విధంగా ఉండాలి. యాక్టింగ్లు కాదు, రియలిస్టిక్గా ఉండాలి. పై పైకి నవ్వు నవ్వేసి నొసట్లతో ఎక్కిరించడం కాదు. అందరూ అలా చేస్తున్నారని కాదు, కొంతమంది బీజేపీ పెద్దలు అట్లానే చేస్తారు. అలా చేయకుండా జనాల్లోకి చొచ్చుకుపోయే అవకాశం ఉంది. ఎనభై ఎనిమిది ఏంటి వంద సీట్లు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని ఇక్కట్లను ఎదుర్కొంటోంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు అలాంటివి, ఫ్రీ బస్సు కావచ్చు కానీ ఇతర ఫ్రీ స్కీమ్స్, ఫ్రీ విద్యుత్ కావచ్చు, అటువైపు విద్యుత్ సంక్షోభం కూడా నెలకొన్నది. ఇవన్నీ కూడా ప్రజల్లో అసంతృప్తిని వ్యక్తం చేస్తాయి. దీన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తే భాజపా అధికారంలోకి రావడం సాధ్యమే అవుతుంది. కానీ ఇలాంటి ఈజీ సిచ్యువేషన్స్లో కూడా, ఎందుకంటే బీఆర్ఎస్ ఎలాగూ ఇప్పట్లో కోలుకోలేని పరిస్థితిలో ఉంది, ఇలాంటి ఈజీ సిచ్యువేషన్లో కూడా బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రాలేకపోయిందనుకోండి, ఇంకెప్పటికీ అధికారంలోకి రాదు. సో కేవలం స్టేట్మెంట్లు, కమిట్మెంట్లు, మాటలు, మీటింగ్లే కాకుండా క్షేత్రస్థాయిలో అడుగడుగునా వెళ్ళి ఎక్కడ ఇగోలు పాటించకుండా వీళ్ళు వీళ్ళు కలిసి ఉండి కనుక పోరాడితే పక్కాగా సాధిస్తారు. అలాగే కేంద్ర మంత్రి హోదాల్లో వీరిరువురు కూడా తెలంగాణలో అడుగు పెట్టడం జరిగింది, ఘన స్వాగతం లభించింది. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వీరిరువురికి కూడా కార్యకర్తలు ఘన స్వాగతం ప్రకటించారు. And at the same time వీళ్ళు కొన్ని చేసినటువంటి కొన్ని కీలకమైన ప్రకటనలు కూడా రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. చూద్దాం, వీళ్ళు ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నారు కదా, అప్పుడే మనం ఒక డిసిషన్కి రాకుండా లేకపోతే పనికిమాలిన విమర్శలు చేయకుండా ఉందాం. కొన్నాళ్ళు వాళ్ళు ఎలాగ వారి వారి శాఖలను నియంత్రిస్తారో చూడాలి. కాకపోతే బండి సంజయ్ గారిని ఎన్ని తిప్పలు పెట్టిర్రబ్బా, ఆయన ఇంటి దగ్గర కూడా ఇంటి చుట్టూ తిరుగుతూ రాళ్లదాడి చేయడానికి ట్రై రెక్కీ నిర్వహించారు, అరెస్టులు చేశారు, ఈడ్చుకొని పట్టుకెళ్లారు, నరకం చూపించారు బండి సంజయ్ గారికి.
దాదాపుగా నలభై ఐదుకు పైగా కేసులు ఉన్నాయి బండి సంజయ్ మీద. మాస్క్ పెట్టుకోలేదని కూడా ఒక కేసు ఉన్నది బీఆర్ఎస్ హయాంలో. అంత పెడితే భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఆయన మళ్ళీ ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయ్యిండు. సో ఏ శాఖ ద్వారా ఇబ్బందులు పెట్టినావో ఆ శాఖకే ఆయన హెడ్ అయ్యిండు ఇప్పుడు. ఒక రకంగా నిజాయితీగా పనిచేసుకుంటూ పోతే ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి.